RG1 పరిధి OCP 5లో పనిచేసి పదవీ విరమణ పొందిన ఇద్దరు కార్మికులకు గురువారం యాజమాన్యం పరంగా ఘనంగా సన్మానించారు. ఈ మేరకు OCP 5 project ఆవరణలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో పదవీ విరమణ పొందుతున్న ఉద్యోగులు పైడిపాల రాజయ్య, సరోజ దంపతులను, పెద్దపల్లి కృష్ణస్వామి, రాజ్య కనకలక్ష్ములను ప్రాజెక్టు మేనేజర్ పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. పదవీ విరమణ పొందిన కార్మికులు పదవీ విరమణ సమయంలో వచ్చినటువంటి డబ్బులను వృధా చేయకుండా బ్యాంకుల్లో భద్రపరుచుకుని తమ శేష జీవితం సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షించారు. పైడిపాల రాజయ్య కోడలు పాట పాడి సింగరేణి అధికారులను, కార్మికులను సంతోషపరిచారు.
తెలుపుతూ, ఈ పదవీ విరమణ ప్రతి ఒక్కరికి పదవి విరమణ ఉంటుంది, కొంచెం బాధ ఉంటుంది. సింగరేణి నేను 37 సంవత్సరాల చేసి సర్వీసు, 37 సంవత్సరాల సర్వీస్ చేసి అలా పదవి విరమణ ఉంటున్నా. ఈ సందర్భంగా అప్పుడు మా సిఎండి 85 నుంచి 89 వరకు అప్పుడు సిఎండి జీపీరావు ఆయన రన్నింగ్ పెట్టి, ఆయన కూడా తలుచుకునే రోజు ఎలా ఆ రోజు రన్నింగ్ పెట్టి ఆ రోజు ఏదైతే పైరకులకు ఏ దానికి అనుకుంటే అప్పుడు సీఎండి జీపీరావు గారు రన్నింగ్ పెట్టి ఊళ్ళో ఎంతో మందికి ఈ నెలతోనికి రన్నింగ్ అన్న బ్యాచ్ ఉండే కొంత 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 ఉండరు. రన్నింగ్ పెడితే మాదారంలో గెలిచి ఇప్పుడు 600 మంది రన్నింగ్ పెడితే 100కి 20 మంది తీసుకున్నాడు. అలా 20 అప్పుడు రన్నింగ్ పెట్టేది గిట్లా రన్నింగ్ పెట్టి అరే బాబులారా మీరు గెలిస్తే మీకు ఉద్యోగం వస్తుంది అని ఒక మైక్లో చెప్పేది. అప్పుడు 100కి 20 మంది చెప్పినట్టు 600 మంది 100కి 20 మంది తీసుకుంటాం కాబట్టి 120 మంది టోకన్స్ పెట్టేది. ఆడ టోకెన్ పెడితే 120 మంది టోకెన్ పెడితే ఆడికి పోయిన వాళ్ళు కూడా ఇక అందులో పోయిన వాళ్ళే ఇన్ను 120 మందిలో. నాది 41 నంబర్ 120లో రన్నింగ్లో. అది అప్పుడు అయినాక బెల్లంపల్లిలో ట్రైనింగ్ చేసి అప్పుడు ఏం చేసి మా కరీంనగర్ డిస్ట్రిక్ట్ కాబట్టి అప్పుడు ఏం చేసి బెల్లంపల్లిలో ట్రైనింగ్ చేసి మీరు గోదావరిఖని పోండి అని నాకు అప్పుడు RG1లో గోదావరిఖనికి వేసి అప్పుడు 6Aకు 11 సంవత్సరాలు, 6Bకి 11 సంవత్సరాలు, 1 ఇంక్లేన్కు 14 సంవత్సరాలు, ఇక్కడ సంవత్సరంన్నరే. అయినా మీరు అంతా నాకు ఎంతో ప్రోత్సహించారు.
ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారులు, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల AITC, INTC, BMS అన్ని సంఘాల నాయకులు, ఇతర సంఘాల నాయకులు, కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా RG2 పరిధి బేస్ వర్క్ షాప్ లో మెకానికల్ సెక్షన్ లో డ్రాప్స్మెన్ గా విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ పొందిన రాజిరెడ్డిని సింగరేణి అధికారులు ఘనంగా సత్కరించారు. సందర్భంగా సెక్షన్ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాజిరెడ్డికి పూలమాలలు, శాల్వాలతో పాటు జ్ఞాపికను బహుకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ పదవీ విరమణ అనంతరం సుఖ సంతోషాలతో జీవించాలని, పదవీ విరమణ అనంతరం వచ్చే సొమ్మును జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DGM Erranna, pit secretary Narayana, Sanjeev Kumar, తోటి కార్మికులు తదితరులు పాల్గొన్నారు.